హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Please మొదటిసారి నా వీడియోని ఎవరు చూసినా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. పక్కన బెల్ ఐకాన్ ఉంది, అది క్లిక్ చేస్తే కనుక. సో ఈరోజు Saturday ఎపిసోడ్ అనమాట. సో Saturday ఎపిసోడ్లో నిజంగా చాలా మంచిగా నాకు సార్ అందరిని కడిగేశారు అని నేనైతే అనుకుంటున్నా. నాకు చూసినంత మటుకైతే అందరికీ మంచిగా పంచుల మీద పంచులు వేసిండేమో అన్నట్టుగా అనిపించింది. ఎపిసోడ్ స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోతేను ఇంకా నాగ్ సార్ అయితే డ్యాన్స్ చేసుకుంటూ వచ్చేసారు. ఇక్కడ ఆడియన్స్ కూడా కూర్చున్నారనమాట. సో ఆడియన్స్ తోటి అయితే మాట్లాడారు. ఇంకా ఆడియన్స్కి సపరేట్గా సంజన గారికి ఒక ఫ్యాన్ గర్ల్ వచ్చేసింది. అండ్ మన సోల్జర్కి కూడా ఒక ఫ్యాన్ అయితే వచ్చేసారనమాట, పిఠాపురం అంట. సో వీళ్ళు ఇంకా మంచిగా మెసేజ్ మెసేజ్ అయితే ఇచ్చారు వాళ్ళు గేమ్ ఎలా ఆడుతున్నారని. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్తే కనుక, అబ్బా ఎపిసోడ్ ఓపెన్ చేస్తూ చేస్తూ ఏం జరిగిందో తెలుసా? సాయి తనుజ వాకింగ్ చేసుకుంటూ ఉన్నారు. చెప్తా ఉంటాడు సాయి, మాధురి గారు చెప్పినట్టు వినాల్సిన అవసరం లేదు, మీ గేమ్ మీరు ఆడుండి అని చెప్పేసి చెప్తాడనమాట సాయి. సో నేను నా గేమ్ నేను ఆడుతున్నాను, నా నాలాగా నేను ఉంటున్నాను, నేనేం ఆవిడ చెప్పినట్టు వినడం లేదు అని చెప్పేసి సాయికి తనుజ చెప్తుంది. తనుజ వెళ్ళి మళ్ళీ ఈ మాట ఎవరికి చెప్తుంది? మాధురి గారికి చెప్తుంది. ఇంకా ఆహా అట్లా అంటున్నాడు ఆ సాయి అని చెప్పేసి మాధురి గారు మైండ్లో బాగా పెట్టుకొని ఏం చేస్తారు, కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటారు. అక్కడ సాయి కూడా కూర్చుంటాడు అనమాట. అలాగే రమ్య కూడా అంటది అనమాట, అవును సాయి అన్న నలుగురు ఐదుగురు అంటున్నారు, నేను మీతో ఎక్కువ క్లోజ్గా ఉంటున్నాను అని చెప్పేసి మీరు చెప్తుంది వింటున్నాను అని చెప్పేసి అని చెప్పేసి రమ్య కూడా చెప్తుంది అనమాట. సో స్పెషల్గా సాయి అని అయితే ఏం చెప్పలేదు ఆ పిల్ల కూడా, నేను కూడా చూసిన. సో ఇంకా అలా చెప్పడం వలన తర్వాత ఏమైతే వంట చేసుకుంటూ ఉన్నప్పుడు ఇంకా ఈవిడ అంటది, ఎవరు మాధురి గారు అంటారు, నేనేమి నా చుట్టూ దింపు తిప్పుకోవడం లేదు, నాతో బాండ్ కావాలని చెప్పేసి వాళ్ళే వచ్చారు అంటే రమ్య రమ్య వచ్చింది. సో నా వెనకాల ఒకలాగా నా ముంగట ఒకలాగా మాట్లాడవలసిన అవసరం లేదు అని చెప్పేసి సాయి తోటి ఈమె చాలా లొల్లి పెట్టుకుంటుంది. రమ్యకి లవ్ దొరుకుతలేదు, లవ్ లవ్ దొరుకుతలేదు నా మీద అని చెప్పేసి రమ్యనే వచ్చింది నా దగ్గరికి, అండ్ నేను చెప్పినట్టు వింటున్నారు ఎవరైనా అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు మా అంటది అనమాట. ఇక సాయి ఇంకా మన మాధురి గారు ఇంకా ఇద్దరు రచ్చ రచ్చ లొల్లి పెడతారు. అండ్ నీకు బుద్ధి లేదు, నీకు మైండ్ లేదు, ఏ ఆపు ఎక్కువ, ఏ వాయిస్ ఏజ్ అవుతుంది ఏంటి, ఏంట్రా స్వామి గిట్లా మాట్లాడుతుందేమో అనిపించింది. అట్లా ఎందుకు, అదే రియాలిటీ అయి ఉండొచ్చు, మేబీ కావచ్చు అంతే. కానీ అవతల వ్యక్తితోటి కొంచెం పాజిటివ్గా కొంచెం రెస్పెక్టివ్గా మాట్లాడాలి. డిస్రెస్పెక్ట్ అనేది మీకు ఈమెలో చాలా ఉంది. ఈమెకు నచ్చినోళ్ళు అంటే ఈమె చెప్పినట్టు విన్నోళ్ళకి మాత్రమే ఈమె బాగుంటుంది. అండ్ తనుజతో ఎందుకు క్లోజ్గా ఉంటుందో తెలుసా? తనుజకి టీఆర్పీ రేట్ బయట బాగా ఉంది. అండ్ తనుజ మంచి పాపులర్, అండ్ తనుజకి చాలా ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. సో ఆమెతో ఉంటే కనుక ఆడియన్స్ ఓట్ ఏమైనా సరే నాకు కూడా పడతాయేమో, నాతో నాకు కూడా మంచిగా చూపిస్తారేమో అన్న ఒక ఉద్దేశంతో తనుజతో మంచిగా క్లోజ్గా ఉంటుందని నేను అనుకుంటున్నా.
నేను చూసినంత మట్టుకు. ఎందుకంటే తనుజ చెప్పిందంట, నువ్వు నాతో ఉండకు, నాతో క్లోజ్గా ఉండకు, నేను అరిచినా, నేను తిట్టినా, నేను ఏం చేసినా ఆమె నాతోటే ఉంటా అంటుంది, అంటే నీతో నాకు కంఫర్టబుల్గా ఉంది అని చెప్పిందంట. సో నాకు సార్ కూడా చెప్తుంది. సో ఇక్కడ మైండ్ లేదు నీకు, బుద్ధి లేదు నీకు, మాట్లాడనీకి రాదు నీకు అని చెప్పేసి సాయిని అనడం ఎంతవరకు కరెక్ట్? మీకు కరెక్ట్ అనిపించిందో చెప్పండి. నాకైతే కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే మనం అవతలను బుద్ధి లేదు, మైండ్ లేదు అనడానికి ఎందుకు ఎందుకు అనాలి చెప్పండి? ఇప్పుడు ఏదైనా పాయింట్ ఉంటే అనాలి, పాయింట్లెస్ మాటలు మాట్లాడొద్దు కదా. సో సాయి పరంగా అయితే అవును, సాయికి తప్పే చెప్పలేదా, కరెక్టే చెప్పిండు. ఆమె చెప్పినట్టు వినకండి, మీ గేమ్ మీద మీరు ఫోకస్ చేయండి అని చెప్పిండు. అండ్ రమ్య కూడా అదే చెప్పిండు. సో రమ్య వచ్చి సాయి నాతో ఎక్కువ తిరుగుతుందని చెప్పేసి నాకు చెప్ప నేను నీకు చెప్పలేదు, సో నలుగురు చెప్పిర్రు, సాయే స్పెషల్గా చెప్పిండు అని చెప్పేసి నేను అనలేదు అని చెప్పేసి రమ్య క్లారిటీ ఇచ్చిందనమాట. సో ఇంకా మాధురి గారు అయితే చాలా లొల్లి చేసి, ఇక మాధురి గారిని ఆపనీకి ఇక్కడ పెద్ద కూతురు, చిన్న కూతురు అండ్ ఇమాన్యుయల్ అల్లుడు ఏమన్నా తహతహలు ఆడిపోతున్నారా, లొల్లి చేయకుండా కూల్గా ఉండండి. వారం మొత్తం మంచిగా ఉండి శుక్రవారం మొత్తం దొబ్బిందనమాట. ఆమె ఒరిజినాలిటీ అనేది బయటకు వచ్చేసింది, ఇక ఒలిరింది. ఇంకా నాగు సార్ అయితే వచ్చేసిండు. నాగు సార్ వచ్చేసి ఇంక అందరికీ హాయ్ చెప్పిండు, అందరూ హాయ్ కూడా చెప్పారు అనమాట. సో అక్కడ కొన్ని బోర్డ్స్ అయితే ఉన్నాయి, ఫేక్ అది ఏమి ఫేక్ అని, బాండింగ్స్ అని, ఇమ్మెచ్యూర్ అని ఇట్లా కొన్ని ఉన్నాయన్నమాట అక్కడ. సో ఆ బోర్డులు తీసుకెళ్ళి ఎవరెవరికి వేస్తున్నాం అని చెప్పేసి అన్నప్పుడు ఇక్కడ మనం మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రం మాట్లాడుకుందాం, ఓకేనా? సో ఏంటి అంటే తనుజ సారీ రమ్య రమ్య గురించి ఏం చెప్పింది, రమ్యని నాకు సార్ లేపిండు. లేపి రమ్య నీతోటే స్టార్ట్ చేస్తానమ్మా, నువ్వు చాలా ఫోకస్ కదా, చాలా ఎక్కువగా ఫోకస్ చేస్తావు కదా దేని గురించి అయినా సరే అని చెప్పేసి నాకు సార్ అంటారనమాట. ఇక ఫోకస్ అంటే అందరూ తెలుసులేండి ఏం జరిగింది అనేది. ఇంకా రమ్య వచ్చి ఏం చెప్తుంది, మాధురి గారికి అయితే ఫేక్ అని చెప్పేసి ఏదో బాండింగ్ ఫేక్ బాండ్ అనేది వేస్తుంది అనమాట. ఆగండి నేను చూసుకుంటా. ఫేక్ బాండే వేస్తుంది. ఇంకా మెడలో వేసిన తర్వాత ఆవిడ స్టార్టింగ్ నుంచి వచ్చినప్పుడు ఎలా అయితే ఉందో ఎలాంటి బాండ్స్ పెట్టుకోను అని చెప్పింది. కానీ ఇప్పుడు తనే బాండింగ్స్లోకి వెళ్ళిపోయింది అని చెప్పేసి రమ్య చెప్పింది అనమాట. రమ్య చెప్పింది నిజంగా క్లియర్ కట్గా సూపర్గా ఉంది. ఎందుకంటే తను వచ్చినప్పుడు నాన్న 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 అంటూ ఒక పదం కూడా యూజ్ చేసింది. అదే తనుజ నాన్న నాన్న అంటూ నాన్న వెనకాల తిరుగుతున్నాం భరణి గారు వెనకాల అని చెప్పేసి. సో అదొకటి. అండ్ ఫేక్ బాండింగ్స్ అని చెప్పేసి ఇట్లా పెట్టుకోను, బాండింగ్స్ కోసం వచ్చినామా, కప్పు కోసం వచ్చినాం, కప్పు గెలుచుకుంటాం అని చెప్పేసి చాలానే అన్నది. సో నిజంగా ఆమె అన్నట్టుగా ఆ మాట మీద అయితే అసలు నిలబడలే నిలబడలేదనమాట. తనుజతో ఫేక్గా ఉంటుంది, తనుజతో ఫేక్ రిలేషన్ తోటి ఉంటుంది అని చెప్పేసి ఇంకా రమ్య అయితే చెప్పింది. రమ్య చెప్పిన పాయింట్ నిజంగా నేను అప్రిషియేట్ చేస్తా, కరెక్టే చెప్పింది ఆ పిల్ల, అబద్ధం ఏం చెప్పలేదు, కనబడుతుంది కూడా అదే జనాలకి కూడా, అవును అది ఫేక్ రిలేషన్షిప్ అని చెప్పేసి అనిపించింది. అండ్ ఇంకొకటి, సరే నువ్వు బాండింగ్స్, నేను నీకు కూడా బాండింగ్స్ వద్దు కదా, నీతో మంచిగా ఉంటలేనని చెప్పేసి నువ్వు నాతో ఎందుకు బాండింగ్ కోరుకుంటున్నావు అని చెప్పేసి ఇక్కడ మాధురి గారు లాజికల్ క్వశ్చన్ అడిగారు. అది కూడా కరెక్టే. కానీ తను ఏమన్నది, తన ఆలోచన ఏంటి అంటే అందరం కలిసి సరదాగా మంచిగా మాట్లాడుకోవడం వేరు, ఒకరితో క్లోజ్గా ఉండడం వేరు. ఒకరితో క్లోజ్గా ఉండేదాన్ని చాలా బాండింగ్ ఎక్కువగా ఉంది అనుకుంటారు. నార్మల్గా అందరితో హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, ఏదో క్యాజువల్గా మాట్లాడుకుంటాను బాండింగ్స్ అన్నారు. సైలెంట్గా ఉంటే ఇంకా మనతో సరిగ్గా మాట్లాడతలేరు, అసలు ఏ బాండింగ్స్ లేకుండా, ఎటువంటి రిలేషన్ లేకుండా క్యాజువల్ కూడా మాట్లాడే మాట్లాడలేకపోతారు చూడు, ఇంకా వాళ్ళు మనకు దూరంగా ఉంటున్నారని. సో అట్లా దూరంగా ఈమెతో అయితే ఉందన్నమాట, రమ్యతో ఉంది. రమ్యతో అలా ఎందుకు ఉంటున్నావు అన్నప్పుడు ఇక అది ఎందుకు ఉంటుందంటే రమ్య వేరే వాళ్ళతో ఒక గేమ్ వచ్చినప్పుడు టీమ్ అప్ అయ్యి, అంటే వేరే వాళ్ళు ఎవరో కాదు సాయితో టీమ్ అప్ అయ్యి ఆ గేమ్ ఆడిందనమాట. శవపేటిక నుంచి తాళం తీసుడు ఆ గేమ్ ఆడినప్పుడు ఇక ఆమె ఈమె ఇద్ద వీళ్ళిద్దరు జోడీ చేసుకుందాం అనుకున్నారు ఫస్ట్. సో ఆమె అక్కడికి వెళ్ళిపోగానే ఈమె ఏం చేసింది, ఈమెతో మాట్లాడడమే మానేసింది, సరిగ్గా ఉండడలేదు, మాట్లాడతలేదు, సరిగ్గా ఉండలేదు, అసలు ఎపిసోడ్లో కూడా ఏం చక్కగా కనబడతలేదు అనమాట. సో అది అన్నమాట. సో అది దూరం అయిందని చెప్పేసి ఆ ఉద్దేశం ప్రకారం ఈ పిల్ల అయితే చెప్పింది. ఇంకా ఇంకా తనుజ అయితే తనుజనైతే నాకు సార్ అయితే పిలుస్తాడు అనమాట. తనుజకి తనుజ ఎవరికి ఇస్తుందా అని చెప్తే ఖచ్చితంగా రమ్యకే ఇస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేసిన. ఆమె ఏం చేసింది, మేనిపులేటర్ అయితే ఇచ్చిందనమాట. ఆమె మేనిపులేటర్ ఎందుకు ఇచ్చిందంటే ఇంకా ఎవరైనా సరే ఒంటరిగా ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరితో అయినా సరే ఏదైనా సరే ఈ విషయంలో గొడవ పడు అని చెప్పేసి మ్యానిపులేట్ చేస్తుంది అనమాట, చేస్తుందంట. సో ఇంకా నాగ్ సార్ అంటాడు, ఒక క్వశ్చన్ వేసాడు అనమాట నాగ్ సార్, నీది మాధురిది ఫేక్ బంధమా రమ్య అన్నది కదా ఇందాక అన్నట్టుగా అడుగుతాడనమాట. సో లేదు సార్, నేను ఆవిడ పైన చాలా అరుస్తాను, ఒర్రుతాను, తిడతాను, నా దగ్గరికి రాకు అంటాను, నువ్వు ఇంతకుముందు నాన్న నాన్న ఉండి అందరు నామినేషన్ చేసిర్రు బాండింగ్స్ పైన, మళ్ళీ నువ్వు వచ్చి ఇట్లా బాండింగ్తో ఉంటే మళ్ళీ నాకు నెగిటివ్ వెళ్తుంది, నాతో ఉండకు అని చెప్పేసి రమ్య ఏమి తనుజ చెప్పిందంట. సో చెప్పినాక కూడా ఆమె ఏం చెప్పిందంటే, నీతో ఉంటే నాకు కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది, ఇది నా ఇష్టంతో నేను ఉంటున్నాను అని చెప్పేసి మాధురి గారు అన్నారంట. ఓకే బాగానే ఉంది. నాకైతే ఫుల్ క్లారిటీగా చాలా ఫేక్గా ఉంటున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే బంధాలు వద్దనుకొని హౌస్లోకి పోయిన మీరు బంధాల కోసం మళ్ళీ పరితపిస్తున్నారు ఏంట్రా స్వామి అన్నట్టుగా అనిపించింది. ఇదంతా భరణి గారి వలన, భరణి గారు వెళ్ళిపోయారని చెప్పేసి తల్లిగా బాధ్యతలు తీసుకుంది కదా, సో అట్లా అనమాట. ఇంకా దాని ఇది ఇది అయిపోయిన తర్వాత ఏమైందంటే డిమాండ్ పవన్ ఇమ్మెచ్యూర్ అని చెప్పేసి మన పవన్ కళ్యాణ్కి అయితే ఇస్తాడు. ఎందుకు అంటే మేము ఆడిన గేము నేను రీతుకి సపోర్ట్ చేద్దామని చెప్పేసి నేను తీసేసాను తప్పితే నీ మీద నాకు ఎటువంటి కోపం కానీ కక్ష కానీ ఏం లేదు, అది అయిపోయింది దాని గురించి నువ్వు అది అర్థమే చేసుకోవడం లేదు. బెడ్ టాస్క్లో వచ్చేసరికి నేను నీకు తోయనని చెప్పి మాట ఇచ్చినాకలా కూడా మాటిచ్చిన ఆయన, కానీ నువ్వు అందరితో కలిసి ఎలా అయితే తోసావో సో నేను కూడా అందరితో కలిసి రీతు ఉండాలి, రీతుకు సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను మిగతా వాళ్ళని తీసినాను, రీతుకు మాట ఇచ్చాను అంతే తప్పితే ఆడు ఇంకా ఏం లేదు అని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పినా కానీ ఆయన అర్థం చేసుకోవడం లేదు. ఆయన ఇంకా అది గేమ్ అంతే అయిపోయింది, ఇంకా అక్కడ ఇక్కడ మోసం చేసిరు మోసం చేసిరు అని చెప్పేసి అంటూనే ఉన్నాడు సార్. ఇంకా అది సో అందుకు నాకు అది ఇంకా ఆయన అర్థం చేసుకోలేకపోతున్నాడు కాబట్టి ఇమ్మెచ్యూర్గా అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా డిమాండ్ అయితే ట్యాగ్ అయితే వేస్తాడనమాట. ఇక అయిపోయిన తర్వాత ఇంకా తనుజాని ఎందుకు నామినేషన్ చేద్దాం అనుకున్నావు కళ్యాణ్ అని చెప్పేసి నాకు సార్ అయితే అడుగుతాడనమాట. ఇంకా ఇమాన్యుయల్ తోటి మాట్లాడినప్పుడు నువ్వు స్లిప్ కోసం తనుజని నామినేషన్ చేస్తాను అని తీసుకున్నావు కదా, మరి ఎందుకు నామినేషన్ చేయలేదు అన్నప్పుడు నేను నామినేషన్ చేసుకు చేద్దాం అనుకున్నప్పుడు సార్ రమ్య చెప్పాల్సిన పాయింట్లు అని చెప్పింది, ఇంకా ఎందుకు నేను అక్కడ వెళ్ళి మళ్ళీ ఆ స్లిప్ని వేస్ట్ చేయాలని చెప్పేసి సంజన గారిని నామినేషన్ చేసిన, సంజన గారి మీద కూడా పాయింట్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక్కడ ఇమాన్యుయల్ మరి ఎందుకు నువ్వు కోపపడ్డావు అని చెప్పేసి ఇమాన్యుయల్ని అడిగితే కనుక నాకు చెప్పింది ఒకటి ఆయన చేసింది ఒకటి సార్, నాకు అందుకే కోపం వచ్చింది. ఇప్పుడు నేను తనుజ నామినేషన్ చేస్తా అని నేను కూడా అనుకున్నాను, కానీ నా దగ్గర చిన్న పాయింట్ ఉంది, ఆ చిన్న పాయింట్ నేను ఎలా నామినేషన్ చేస్తాను, సో దానికి ఇంకేమైనా పాయింట్స్ యాడ్ అయితే చేద్దాం అనుకున్నాను. ఇంకొకటి నేను అది అపార్థం చేసుకుంటున్నాను లేకపోతే నిజంగా అది పాయింట్ అని చెప్పేసి ఒక డైనమాలో ఉన్నాను, సో అందుకు నేను చేయలేకపోయాను. అలాగే అప్పుడు నేను తనుజను నామినేషన్ చేస్తా అని చెప్పేసి కళ్యాణ్ వచ్చిందనమాట. కళ్యాణ్ నామినేషన్ చేస్తా అనేసరికి నేను కూడా షాక్ అయిపోయినా. ఎందుకు అంటే కళ్యాణ్ అనేవాడు ఆమె చుట్టూనే తిరుగుతూ ఆమెను నామినేషన్ చేస్తా అనడం ఏంట్రా బాబు, సరే కళ్యాణ్ అనేవాడు తనుజను నామినేషన్ చేస్తే ఏం పాయింట్ చెప్తాడు, ఎలా మాట్లాడతాడని తెలుసుకుందాం అని చెప్పేసి నేను స్లిప్ ఇచ్చిన. తీరా చూస్తే ఏం జరిగింది, సంజనని నామినేషన్ చేసిండు. సంజనని నామినేషన్ చేసేసరికల్లా నేను షాక్ అయిపోయాను. నామినేషన్ చేస్తా తనుజనని చెప్పేసి నువ్వు సంజనని ఎలా చేస్తావు, అందుకే నువ్వు ఎవరినైతే నామినేషన్ చేయాలనుకున్నావు వాళ్ళకి తెలియాలని చెప్పేసి నేను కళ్యాణ్ తనుజని నామినేషన్ చేయాలనుకున్నాడు అని చెప్పేసి చెప్పాను సార్ అని చెప్పేసి మన్నలు చెప్తాడు అనమాట. అయితే ఇక్కడ ఒకటి గమనించండి, నాగసార్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సరే ఇమాన్యుయల్ నువ్వు నీ దగ్గర పాయింట్ ఉంది కాబట్టి నువ్వు చేయాల్సింది, నువ్వు ఎందుకు కళ్యాణ్కి ఇచ్చినావు అంటే నా దగ్గర పాయింట్ చిన్నగా ఉంది, డైనమాలో ఉన్నాను, అపార్థం చేసుకుంటున్నాను, అర్థం చేసుకుంటున్నాను, అది పాయింటా కాదా అని ఆలోచిస్తున్నాను సార్, అందుకే చేయలేదు అని చెప్తాడు. సరే ఓకే, సరే ఈ కళ్యాణ్ వెళ్ళి ఆమె ఈమె టికెట్ వేస్ట్ అవుతుంది అని చెప్పేసి ఈమెకు నామినేట్ చేయలేడు, సంజన పోయి చేసిండు. అయితే సరే మాట త ఆయన కళ్యాణ్ మాట తప్పినందుకు నీకు కోపం వచ్చింది, ఓకే. సంజన చేసినందుకు కోపం వచ్చిందా లేకుంటే కల్ తనుజం చేయలేదని కోపం వచ్చిందా అని అడిగినప్పుడు తనుజను చెప్ చేస్తా అని చెప్పి టికెట్ తీసుకున్నందుకు కోపం వచ్చింది అన్నాడు. సరే అదే టికెట్ ఇప్పుడు సంజనాని నామినేషన్ చేస్తా అని చెప్పినప్పుడు నువ్వు టికెట్ ఇచ్చేవాడివి అంటే ఇచ్చేవాడిని కాదు సార్ అంటాడు. అంతకంటే ముందు సంజనాని నామినేషన్ చేసి చేసిందని కోపమా, తనుజని నామినేషన్ చేయలేదని కోపమా అంటే ఫ్లిప్ అయిండు అని చెప్పేసి అన్నాడు కదా. మరి సంజనాని సంజనాని నామినేషన్ చేసినందుకు కదా ఈయన కోపం వచ్చింది, చేయనందుకు కాదు కదా. ఎందుకంటే సంజనాని నామినేషన్ చేసినందుకే ఈయన గట్టి గట్టిగా అరిచిండు అనమాట. ఇప్పుడు ఈయన దగ్గర పాయింట్ ఉంటే ఈయననే నామినేషన్ చేయాలి, ఈయన దగ్గర పాయింట్ లేకపోతే పక్కన వాళ్ళకి ఇవ్వాలి, పక్కన వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు, వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన విషయం.
ఇక సంజన ఇక్కడ తల్లి కొడుకుల బంధం, ఈ జన్మ జన్మల బంధం ఇక్కడ మొదలైపోయింది. సో తల్లి కొడుకుల బంధం జన్మ జన్మల బంధం ఓకే. సంజన గారి కోసం మీరే పరితపిస్తున్నారో హౌస్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ బాండింగ్స్ కోసం వాళ్ళు పరితప పరితపిస్తారు. సో ఇమాన్యుయల్ అందరి బాండింగ్స్ని బయట పెట్టిండు కానీ ఆయన బాండింగ్ అనేది పక్క పెట్టేసిన అనమాట. ఎవరు ఎక్కువ వైరల్ చేయలేకపోయారు. ఇక సంజన గారిని నామినేషన్ చేసినందుకే ఓల్రిన్ అనమాట. ఇక తనుజను ఎట్లా నామినేషన్ చేయాలి అని చెప్పేసి అస్త్రాలు పవర్ అస్త్రాలు ఉపయోగించాల్సిన అవసరం లేదు ఇమాన్యుయల్. నీకు పాయింట్ ఉంటే నువ్వు నామినేషన్ చేయి, నీకు పాయింట్ లేకపోతే నువ్వు చేయకు. పక్కన వాళ్ళు వాళ్ళ పాయింట్స్ వాళ్ళు చేసుకుంటారు. నీ దగ్గర ఆల్రెడీ పవర్ అస్త్రాలు ఉన్నాయి, ఇంకా వేరే అస్త్రాలు ఉపయోగించి వేరే వాళ్ళని ఉసగొల్పక అని చెప్పేసి నాగు సార్ అయితే చెప్తాడనమాట. ఓకే సార్, మనం అందరినీ మెప్పించాల్సిన అవసరం లేదు ఇమాన్యుయల్. ఒకరికి నచ్చినాం ఇంకొకరికి నచ్చలేం అంటే ఒకరికి నచ్చినట్టుగా ఉండాల్సిన అవసరం లేదు, ఇంకొకరికి నచ్చ నచ్చినట్టుగా ఒకరికి నచ్చాల్సిన అవసరం లేదు, ఇంకొకరికి నచ్చకపోవాల్సిన అవసరం కూడా లేదు అన్నట్టుగా చెప్తాడండి. సామెతలు బాగానే చెప్తున్నారు. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఇంకొకటి వీడియో చూపిస్తాడు అనమాట. నీరు పోసి మరి చం చచ్చిపోతున్న మొక్కకి నీరు పోసి మరి పెంచుతున్నావు, ఈ వీక్ చూడు తను ఫేక్గా ఉంటుంది రియల్గా ఉంటుందా అని చెప్పేసి ఆ వీడియో చూపిస్తాడు. సో ఇప్పుడు చెప్పిన దానికి నువ్వు చేసిన దానికి మాట్లాడిన దానికి ఏమైనా క్లారిటీ ఉందా? నువ్వు తనుజని నామినేషన్ చేయాలని గట్టిగా కంకణం కట్టుకున్నావు, సో అది తప్పు అని చెప్పేసి, సో నువ్వు చేయాలనుకుంటే నువ్వు చేయని నాకు చెప్తాడు. అండ్ ఇమాన్యుయల్ ఇంకా ఎన్ని రోజులు ఇట్లా నామినేషన్లకు రాకుండా ఉంటాడు? నామినేషన్లకు రావాలే కదా, మరి గిన్ని రోజులు నామినేషన్లకు రాకపోతే safe గేమ్ ఆడుతున్నట్టే కదా. నువ్వు నిజంగా safe గేమే ఆడుతున్నావు ఇమాన్యుయల్, ఎందుకంటే నువ్వు నామినేషన్లకు రాకుండా ఇట్లా ఆడు ఇట్లా ఉంటే కనుక కష్టమే కదా. మీరేమంటారో కామెంట్ చేయండి. ఒక నిమిషం. ఇంకా తర్వాత తనుజని లేపుతాడనమాట. చచ్చిపోయిన మొక్క లేవన్నప్పుడు ఇంకా నీకు క్లారిటీ అర్థమైపోయింది కదా అని చెప్పేసి అది చెప్పిన తర్వాత రాముని ఎందుకు పక్కకి, రాము వచ్చి కూర్చుంటే అట్లా ఎందుకు అట్లా లేచిపోతున్నారు, అట్లా ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు అని చెప్పేసి అదే వాడు డిస్కషన్ చేస్తూ ఉంటే అబ్బా ఎంత ఎట్లా కూర్చుంటాడైనా అని చెప్పేసి ఒకటి చెప్పా కదా మన షార్ట్ వీడియోలో, అట్లా ఆయన అవాయిడ్ చేసి వెళ్ళిపోవడం. సో ఆ వీడియో వేసి మరి చూపించిన తర్వాత రాము విషయంలో అది కరెక్టే సార్, ఎందుకు అంటే మేము ఏదైనా డిస్కషన్ చేస్తున్నప్పుడు మళ్ళీ మొదటి నుంచి చెప్పాల్సి ఉంటుంది ఆయనకి, ఎండింగ్లో వస్తాడు, స్టార్టింగ్ నుంచి ఉండడు, మళ్ళీ తర్వాత మధ్యలో తిక్క తిక్క క్వశ్చన్స్ చేస్తాడు. సో రాము విషయంలో నేను మేము చేసింది కరెక్టే అని చెప్పేసి వీళ్ళైతే అనుకుంటారు అనమాట. ఎవరు? రీతు అండ్ తనుజ. సో అది ఎంత కరెక్ట్ అయినా కానీ ఒక మనిషి పక్క నుంచి కూర్చున్నప్పుడు అలా ఒర్రుకుంటా పోవడం తప్పు. మేము మాట్లాడుతున్నాం కొంచెం పక్కకి వెళ్ళాలని చెప్పాలి, లేదా మీ పాయింట్ అయితే మీరు కంటిన్యూ చేసుకోండి, ఎవడొద్దన్నాడు. అండ్ రాము అంటాడంట, ఇది బిగ్ బాస్ హౌస్, నా ఇష్టం వచ్చిన దగ్గర కూర్చుంటా మీకేంది అని చెప్పేసి అంటాడంట. సో రాముకు కూడా పెద్దగా ఏం బా అది వాళ్ళకి అలవాటు అయిపోయింది అట్లా లేచి వెళ్ళిపోవడం, నాకు అట్లా కూర్చోవడం నాకు అలవాటు అయిపోయింది అని చెప్పేసి రాము కూడా అంటాడనమాట.
సో, ఇంకా అది అంతా ఫన్నీ ఫన్నీగా అయిపోయింది. వెరీ సీరియస్‌గా ఏం కాలేదనమాట. ఆహ్, రాము విషయంలో రాము కూడా పెద్దగా ఫీల్ అవ్వలేడు కాబట్టి ఇంకా నాగు సార్ నాగ్ సార్ కూడా పెద్దగా అది ఎక్కువ డిస్కషన్ చేయలేడు. సో, అది మీ ఇష్ట ప్రకారం మీకు ఏదైనా అయ్యుండొచ్చు కానీ ఎవరైనా కూర్చుంటే కనుక కొంచెం పద్ధతిగా మంచిగా చెప్పండి. అట్లా చేయకండి, అట్లా ప్రవర్తించకండి అని చెప్పేసి నాగ్ సార్ అయితే చెప్తాడనమాట. అండ్ తర్వాత సంజన గారు, సంజన గారిని లేపుతాడు. సంజన గారిని లేపిన తర్వాత ఏమవుతుందంటే, ఒక నిమిషం. సంజన గారిని ఎందుకు అంటే ఈమె డస్ట్బిన్ గురించి లొల్లి చేసింది కదా, లొల్లి లొల్లి పంచాయతీ పెద్ద పెద్ద తొక్కులో టాస్క్ తొక్కులో కెప్టెన్సీ అని చెప్పేసి ఓ నానా రచ్చ చేసింది. ఇంకా దాని తర్వాత మాటలు వదులుతూనే ఉందనమాట, ఎట్లా పడితే అట్లా. అండ్ ఇంకొకటి దివ్యని బాడీ షేమింగ్ చేసిందనమాట, రోడ్ రోడ్ రోలర్ అని చెప్పేసి. సో అది కరెక్ట్ కాదు కదా, అలా ఎందుకు అని చెప్పేసి ఇంకా నాగ్ సార్ అయితే బాగానే కోటింగ్ ఇచ్చిండు. ఇంకా నాకు ఒకటి అర్థం కాదు, ఒక నిమిషం. అయితే సంజన గారు ఇంకా రోడ్ రోడ్లో రోలర్ అని చెప్పేసి ఒకటి, అండ్ ఆమెను ఇట్లా బాడీ షేమింగ్ ఇలా ఇలా జస్ట్ చేతులతో జస్ట్ చేసి చూపిస్తుంది అనమాట, అంటే ఆమె లావుగా ఉందని అట్లా. సో సంజన గారు నిజంగా ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో అర్థం కావడం లేదు. ఆమె మంచి గేమ్ ఎట్టుపోయింది, ఆమె నాటి నాటి దొంగతనాలు ఎక్కడ పోయినాయి నాకు అనిపిస్తుంది. అండ్ బయట నుంచి వచ్చిన ఆమె ఫ్యాన్ ఎవరైతే ఉన్నారో, మేడం మీరు ఇంతకుముందు చాలా బాగా ఆడారు గేమ్స్, కొంచెం చూసుకొని మంచిగా ఉండండి మేడం, మంచిగా ఆడండి అని చెప్పేసి తను చెప్తుంది అనమాట. సరే ఓకే ఓకే అని చెప్తుంది. అండ్ దివ్యకి అండ్ సంజన గారికి ఇద్దరికి ఇంకా నాకు సార్ అయితే వీడియోలు వేసి చూపించిండు అనమాట. అంటే ఈమె క్లాస్ అన్న క్లాస్ అనేది ఒకటి ఆ వీడియో అయితే కమ్యూనికేషన్ అనేది ఇద్దరి మధ్యన సరిగ్గా లేదు. లేకపోవడం వలన ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట మాట్లాడి లొల్లులు పంచాయతీలు అవుతున్నాయి. సో మీరిద్దరు కొంచెం కమ్యూనికేషన్ అనేది మంచిగా పెట్టుకోండి అని చెప్పేసి చెప్తారనమాట. వాళ్ళిద్దరి మధ్యన అయితే ఇంకా కొంచెం బాండింగ్ సరిగ్గా లేదు కదా, ఇక అట్లా అయ్యి లొల్లులు అయినాయి. అండ్ ఇంత డిస్కషన్లో కూడా, సీరియస్ డిస్కషన్లో కూడా, అంటే నువ్వు బాడీ షేమింగ్ చేసినా రోడ్ రోలర్ అని చెప్పినా కానీ, ఒక అమ్మాయిని నువ్వు అంత తప్పుగా ఇమిటేట్ చేసినా కానీ నాకు సార్ నవ్వుకుంటూ నవ్వుకుంటూ మాట్లాడితే ఇది జోక్ కాదు, సీరియస్ సీరియస్గా మా సీరియస్గా ఉన్నప్పుడు సీరియస్గానే మాట్లాడండి, జోక్ కాదమ్మా అని చెప్పేసి నాకు సార్ అంటారు. ఇక్కడ దివ్య కూడా not a joke Sanjana గారు అని చెప్పేసి దివ్య కూడా అంటే దివ్య ఫీల్ అయిపోయింది. అండ్ సంజన గారు అయితే ఆడియన్స్కి సారీ ఆడియన్స్ అని చెప్తుంది, దివ్యకి సారీ చెప్తుంది. ఆమె సారీ చెప్పినా ఏం చెప్పినా నేనైతే యాక్సెప్ట్ చేయను సార్, అది తప్పు అన్న తర్వాత మళ్ళీ సారీ అంటే ఎట్లా అని చెప్పేసి ఇంకా దివ్య కూడా అంటది అనమాట. సో అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత మాధురికి మాస్ వార్నింగ్ ఇచ్చిండు. అబ్బా మా మాస్ మామ అనిపించింది నాకైతే. నువ్వు బయట తోపైతే బయట చూసుకో, హౌస్లో కాదు అని చెప్పేసి నాకు సార్ అయితే అన్నారు. ఎందుకు అంటే దివ్యని నేలకేసి కొడతా అనే ఒక మాట ఏదైతే ఉందో, సారీ దివ్య కాదు రీతుని, అయితే రీతు ఆ పైసలు ఎవరికైనా ఇచ్చుకొని, ఇప్పుడు ఆమె మీద నమ్మకమే లేదంట హౌస్ వాళ్ళ టీంలో నమ్మకం లేనప్పుడు ఎందుకు ఆమె ఆమె పైసలు ఆమె ఎవరికైనా ఇచ్చుకుంటుంది. మొత్తం మొత్తం ఇవ్వలేదు కదా, ఈమె కంటెండర్ అయిన దాకా ఉంచుకొని పైసలు తర్వాత మనోడికి ఇచ్చింది కొన్ని. ఇచ్చిన తర్వాత నువ్వు పవన్ కళ్యాణ్ కోసం ఆడుతున్నావు, సారీ డిమోన్ పవన్ కోసం ఆడుతున్నావు, డిమోన్ గురించి ఆడుతున్నావు అని చెప్పేసి అన్నప్పుడు బయట అయితే ఉండేది ఉండే నేలకేసి కొట్టేదాన్ని అంటే ఆ మాట ఎంతవరకు కరెక్ట్? పక్కనే తనుజ కూడా ఉంది, అలా మాట్లాడుతుంటే కూడా అలా ఎలా అంటారు, అట్లా అనొద్దు అని చెప్పని కూడా వస్తలేదు వాళ్ళకి. అమ్మ ఏం మాట్లాడుతున్నారో స్వామి అనిపించింది. నువ్వు బయట తోపైతే బయటనే చూసుకో, ఇంట్లో కాదని చెప్పేసి మా అమ్మ నాకు నాగమామ అయితే మంచిగానే వార్నింగ్ ఇచ్చిండు. ఇంకా కొంచెం గట్టిగా కోటింగ్ పడేది ఉందని నాకు అనిపించింది. ఎందుకంటే ఏ ఏ ఏంది నాకు నిజంగా నచ్చలేదు అబ్బా, మీరు ఏమని అనండి, ఏ ఏ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది అనమాట. నేను మాధురి గారికి అయితే ఇంకా ఎక్కువ గట్టిగా కోటింగ్ ఇంకా పడాలి, కానీ పడలేదు. ఇంత కొంచెమే తక్కువ మాట్లాడిందేమో నా అవసరం అయితే నాకు అనిపించింది. ఇంకా రీతుని అనడం అయితే చాలా తప్పు, నాకైతే నచ్చలేదు. ఆమె కూడా ఇంకా ఫేక్ బాండ్స్ అట్లా వేసేసింది అనమాట. సో ఇంకా తర్వాత డెమోన్ పవన్ కళ్యాణ్కి, రీతు మాధురికి అండ్ తనుజ రమ్యకి, రమ్య మాధురికి అండ్ ఇట్లా వేసుకుంటూ పోయారనమాట. సో దాని తర్వాత మన కళ్యాణ్ ఏమో ఎవరికి వేసిండబ్బా, సంజనకి వేసిండు అనుకుంటా. ఇంకా దాని తర్వాత ఒక సేవింగ్ అయితే జరిగిందనమాట. సేవింగ్ వచ్చేసి మన సోల్జర్ సేవ్ అయిపోయిండు. సోల్జర్ సేవ్ అయిపోగా నిజంగా నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ బయట నుంచి వచ్చిన ఫ్యాన్ అయితే ఏం చెప్పిండంటే, తనుజ సోల్జర్ మీరిద్దరైతే ఫుల్ క్లారిటీగా ఉన్నారు మీ రిలేషన్ పైన, మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, మీ గేమ్ మీద మీరు ఫోకస్ చేసి మీ గేమ్ మీద మీరు ఆడండి అని చెప్పేసి అయితే బయట నుంచి వచ్చిన అబ్బాయి ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన సార్ అయితే అన్నాడు అనమాట. ఇంకా వీళ్ళు కూడా చాలా హ్యాపీగా చాలా మంచిగా ఫీల్ అయిపోయారు. అండ్ తనుజ గురించి మీ గురించి వేరే వాళ్ళతో చాలా బాగా చెప్పిండు సోల్జరు, మీ వల్లే గేమ్ ముందుకు వచ్చింది, తను ఆ రోజు ఆ వీక్లో నాతో ఉండకపోయింటే కనుక గేమ్ ముందుకు వెళ్ళకపోయేవాడినేమో అని చెప్పేసి చాలా గొప్పగా మాట్లాడిండు అని చెప్పేసి అయితే బయట నుంచి అయితే వచ్చిన వ్యక్తి అయితే చెప్తాడనమాట. ఇంకా చెప్పిన తర్వాత ఎపిసోడ్ అయితే దగ్గర పడ్డది. ఇంకా పడ్డ తర్వాత ఏమవుతుందంటే లాస్ట్కి వచ్చేసరికి ఎవరికి ఎక్కువ బోర్డ్స్ ఉంటే వాళ్ళకి ఒక పనిష్మెంట్ ఏదో ఉంటుంది అనమాట. దాని తర్వాత తనుజ కల్ తనుజ రీతు డెమోన్ పవన్ సుమన్ శెట్టి అండ్ గౌరవ్ వీళ్ళలో ఎవరికి నువ్వు ఎక్కువగా అంటే ఎవరికి ఎక్కువ పవర్ రావాలనుకుంటున్నావు ఇమానుయల్ అని చెప్పేసి అడిగినప్పుడు, అదే మన మాధురి దగ్గర ఉన్న పవరు, ఒక నిమిషం, అయితే మాధురి దగ్గర లాస్ట్ వీక్ బోర్డు అయితే పోయింది కదండి, అదే పవర్ బోర్డ్ అది పోయింది కదా. ఆ బోర్డు ఎవరైతే నించున్నారో, ఎవరికైతే ఇప్పుడు ఈ టాస్క్లో ఆడిన బోర్డ్స్ రాలేవో వాళ్ళు నించోండి అన్నప్పుడు డిమాన్ పవన్, గవర్ గౌరవ్ అండ్ సుమన్ శెట్టి, రీతు, తనుజ, సాయి వీళ్ళందరూ నించుంటారు. మొత్తం ఏడు మంది నించుంటారు అనమాట. ఏడు మందిలో పవర్ అస్త్ర అయితే ఈయన దగ్గర ఇమాన్ దగ్గర ఉంది కాబట్టి ఈయనకు అవసరం లేదు. అండ్ సాయికి దగ్గర కూడా ఉంది కాబట్టి సాయికి అవసరం లేదు. అండ్ గౌరవ్కి అవసరం లేదు, చాలా స్ట్రాంగ్ పర్సన్. అంటే డే వన్ నుంచి వీళ్ళు ఉన్నారు కాబట్టి సుమన్ శెట్టి, రీతు, తనుజ, డీమన్ పవన్ వీళ్ళు నలుగురిని సెలెక్ట్ చేస్తాడనమాట ఇమానుయల్. సో ఈ నలుగురికి ఆ పవర్ ఏదైతే గేమ్ ఉందో ఆ పవర్ అస్త్ర రావణికి వీళ్ళు అర్హులు అనుకుంటున్నా అని అన్నప్పుడు వీళ్ళకి సండే రోజు గేమ్ పెడతా, సో అందరూ గెలిస్తే వీళ్ళకి పవర్ వస్తుందని చెప్పేసి నాకు సార్ అయితే చెప్తాడనమాట. ఇంకా ఎపిసోడ్ అయితే అయిపోతుంది. సో ఇది ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రివ్యూస్ బాగున్నాయి అనుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదో చిన్న చిన్న రివ్యూస్ ఇస్తున్నాను, మెల్లిమెల్లిగా ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా పోదాం. ఏడు కొండల వాడ వెంకటరమణ గోవింద గోవింద. టాటా.